ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, AP రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఎండలు అయితే కనుక మొదలైపోయాయి. సో ఇక ప్రతి ఇంట్లో కూడా విద్యుత్ వినియోగం అయితే కనుక ఇక అధికంగానే ఉండబోతుంది. అంటే ఆల్మోస్ట్గా ప్రతి కుటుంబం కూడా విద్యుత్ వినియోగం అనేది అయితే గతంలో కంటే ఈ సమ్మర్లో, ఈ ఎండాకాలం అయితే కనుక ఖచ్చితంగా కొంచెం ఎక్కువగా అయితే పెరుగుతుంది. ఇటువంటి సమయంలోనే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరోసారి విద్యుత్ ఛార్జీలు అయితే కనుక మరింతగా పెరగబోతున్నాయని గత కొద్ది కాలంగా ప్రచారం అయితే జరుగుతూ వస్తుంది. సో దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం మరిప్పుడు విద్యుత్ ఛార్జీలపై మరోసారి కీలక ప్రకటన అయితే చేసింది. మనందరికీ తెలుసు, గత ప్రభుత్వ హయాంలో అయితే కనుక 1-2 సార్లు విద్యుత్ ఛార్జీలు అయితే పెంచారు. ముఖ్యంగా చూస్తే ట్రూ అప్ ఛార్జీలు, అదేవిధంగా FPPCA ఛార్జీలు, అంటే గతంలో కొన్న కరెంటు ఛార్జీలు అయితే కనుక అధిక డబ్బులు పెట్టి విద్యుత్ బయట నుంచి కొనుగోలు చేయడం వల్ల పడిన ఆర్థిక భారాన్ని అయితే కనుక ప్రజలపై నుంచే మళ్ళీ వసూలు చేసుకోవడానికి వీలుగా ప్రత్యేక ఛార్జీలు అయితే వేశారు. ట్రూ అప్ ఛార్జీలతో పాటు FPPCA ఛార్జీలు అని చెప్పేసి యూనిట్ కింద అంటూ వేసుకొని వచ్చారు. సో అధికంగా విద్యుత్ ఛార్జీలు అయితే పెరగడం జరిగింది. సో మరోసారి ఇప్పుడు విద్యుత్ ఛార్జీలు అయితే పెంచబోతున్నారంటూ ప్రచారం జరుగుతుంది. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే కీలక ప్రకటన చేశారు. ఆ వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీలో ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచబోతున్నట్లుగా గత కొంతకాలంగా అయితే ప్రచారం జరుగుతోంది. అయితే కరెంటు ఛార్జీలకు సంబంధించి ఇప్పటికే విద్యుత్ శాఖ క్లారిటీ ఇచ్చినా కొందరిలో ఇంకా ఆందోళన కొనసాగుతున్నాయి. పవర్ ఛార్జీల పెంపుపై ఇప్పటికే రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్, అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీలు ధర్నాలు, నిరసనలు కూడా వ్యక్తం చేశాయి. అప్పటి నుంచి కూడా విద్యుత్ ఛార్జీలు పెంచబోతున్నారంటూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం జరుగుతూనే ఉంది. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు ఇప్పుడు స్పష్టతనిచ్చారు. ఆయన అధ్యక్షతన అమరావతిలో గురువారం నాడు కేబినెట్ భేటీ జరిగింది. ఈ సందర్భంగా విద్యుత్ ఛార్జీల పెంపు అంశం అయితే చర్చకు రావడం జరిగింది. దీంతో కరెంటు ఛార్జీలు పెంచేందుకు వీల్లేదని తేల్చి చెప్పారు చంద్రబాబు నాయుడు. అవకాశం ఉంటే ఇంకా విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని మంత్రులకు సూచించారు. అంతేకాకుండా సూర్యఘర్, PM Kusum పథకాలు రాష్ట్రంలో వేగంగా అమలయ్యేలాగా ఆదేశాలు ఇవ్వాలన్నారు. వేసవి సెలవులు ముగిసి స్కూళ్లు మళ్లీ తిరిగి పునఃప్రారంభం అయ్యేలోపు డిఎస్పీ పోస్టులు భర్తీ చేయాలని మంత్రులతో పాటు అధికారులను కూడా సీఎం చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. ఇక ఈ ప్రకటనతో రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీల పెంపు ఇప్పట్లో లేదనే విషయాన్ని ఇప్పటికైనా వైసీపీ నేతలు గుర్తించాలని టీడీపీ నేతలు అయితే కౌంటర్లు వేస్తున్నారు. నిజానికి చూస్తే విద్యుత్ ఛార్జీలు పెంచుతారని చెప్పి గత కొంతకాలంగా ప్రచారం అయితే జరిగింది. దీనిపై సర్వే కూడా చేశారు. అంటే ప్రజాభిప్రాయ సేకరణ చేసి విద్యుత్ ఛార్జీలు ఎంత పెంచాలి అనేది అయితే ఆ యొక్క సర్వే ద్వారా కూడా విద్యుత్ ఛార్జీలు అయితే ప్రస్తుతం పెంచట్లేదని అయితే కనుక స్పష్టతనిచ్చారు. సో ఇప్పుడున్న ఛార్జీలే రానున్న రోజుల్లో అయితే వర్తించే విధంగా అమలు చేయాలని చెప్పారు. వీలుంటే ఇంకొంచెం ఛార్జీలు తగ్గించాలని కూడా మంత్రులకైతే సీఎం చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు.